Welcome to TG24TV. నేను మీ సుమలత. కళ్ళబొల్లి మాటలు చెప్పి రాష్ట్ర ప్రజలను లేనిపోని ఆశలను చూపి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దెర వచ్చే వాటిని హామీల రూపంలో ఇస్తూ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తుంది అని, రైతుల పట్ల మహిళల పట్ల అశ్రద్ధ వహిస్తూ 90 రోజులు గడిచినా ఇప్పటి వరకు ఏ హామీలను అమలు చేయలేదని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు బీరవెల్లి భరత్ కుమార్ రెడ్డి మీడియా సమావేశంలో అన్నారు.
మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు బీరవెల్లి భరత్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు ప్రచారాలు చేస్తూ అమలు కాని హామీలు ఇస్తారని, రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూ అధికారంలోకి వచ్చి కేసీఆర్ను బదనాం చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 3 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు ఎటువంటి హామీలను అమలు చేయలేదని, ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు ఆశ చూపించి పార్టీలో ఉన్న నాయకులను తీసుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దెర వచ్చే వాటిని హామీల రూపంలో అమలు చేస్తూ ప్రజలను మభ్యపెడుతుందన్నారు. రాష్ట్రంలో ఉన్న మహిళలకు 2500 రూపాయలను ప్రతి నెల ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు అమలు చేయలేదని గుర్తు చేశారు. వీటితో పాటు రైతు బంధు, రైతు బీమా, రైతు రుణమాఫీలను కూడా హామీలను ఇవ్వడం లేదని అన్నారు. గెలిచిన వెంటనే 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తానని అధికారులకు వచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయలేదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు ఆలోచించి కేసీఆర్ చేసిన మంచి పనులను గుర్తు చేసుకుని టీఆర్ఎస్ పార్టీని ఆదరించాలన్నారు. గూడూరు మండలంలో టీఆర్ఎస్ పార్టీ నుండి కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీకి చేరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మాయమాటలు నమ్మి పార్టీని వీడకూడదని, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు అందరూ పార్టీలో ఉండి పార్టీ అభివృద్ధి కోసం పాటుపడాలని, కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇస్తూ కార్యకర్తలకు అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గూడూరు బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసి టీఆర్ఎస్ ప్రభుత్వంపై, కేసీఆర్పై అభాండాలు మోపి గద్దెనెక్కిన ప్రభుత్వం ఇప్పుడు ప్రజలకు మోసం చేస్తూ ఉన్నారు. 6 గ్యారంటీలు అని చెప్పి 6 గ్యారంటీలు ప్రభుత్వం వచ్చిన తర్వాత 90 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి హామీలు ఇచ్చి ఈరోజు మోసం చేస్తూ ఉన్న ప్రభుత్వం. ఏ రకంగానైతే రైతులకు కేసీఆర్ గారు ప్రభుత్వం రైతులకు న్యాయం చేస్తూ రైతులను ఆర్థికంగా బలోపేతం చేసిన ప్రభుత్వం మీద అభాండాలు వేసి ఈరోజు గద్దెనెక్కిన ప్రభుత్వం రైతులను నట్టేట ముంచుతూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను వచ్చిన తర్వాత ఎమ్మటే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, ఇప్పుడు పోయి 2 లక్షల రూపాయలు తెచ్చుకోండి, నేను రుణమాఫీ చేస్తా అని చెప్పారు. కానీ ఈ రోజు వరకు రైతులకు ఇచ్చిన హామీని 2 లక్షల రూపాయల హామీని అమలు చేయలేదు. అదే రకంగా మహిళలకు ఏదైతే నెలవారీ 2,500 రూపాయలు దానికి ఇస్తాను, ఈ రోజు వరకు అది చేయలేదు. ఏమైనా ఉద్దర వచ్చినాయి, ప్రభుత్వానికి ఉద్దర దొరికిన ఆర్టీసీ మహిళలకు ఫ్రీ అన్నారు. అదేంటంటే 6 నెలలకు ఒకసారి, ఏడాదికి ఒకసారి, లేదా 2 ఏళ్ళకి ఒకసారి, 3 ఏళ్ళకి ఒకసారి కట్టే పైసలు కాబట్టి అది ఉద్దర కనుక మహిళలకు ఉచితం అన్నాడు. గ్యాస్ని ఈరోజు గ్యాస్ దాంట్లో గ్యారెంటీ లేదు. సెంట్రల్ గవర్నమెంట్ నిన్ననే central government civil supply officer ఆయన చెప్పిండు. ఏం చెప్పిండంటే ప్రభుత్వానికి మా ప్రభుత్వ సెంట్రల్ గవర్నమెంట్ సివిల్ సప్లై కనుక మా ప్రభుత్వానికి డబ్బు చెల్లగడితేనే మేము సబ్సిడీని అంగీకరిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు నిన్న కూడా చాలా మంది నిన్న కూడా గ్యాస్ తీసుకున్న వాళ్ళకు ఎంత పడ్డది అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత ఏదైతే ఉన్నదో 43 రూపాయల సబ్సిడీ మాత్రమే పడ్డది. దాని మీద ఈ రోజు వరకు గ్యారెంటీ లేదు. దాని మీద ఈరోజు ఏమైనా నామమాత్రంగా జీవోలు తీసి ప్రజలను ఏంటంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు దండుకున్నందుకు, మహిళల ఓట్లు దండుకున్నందుకే ఈ గ్యాస్ పథకం అని పెట్టి ఈ రోజు సబ్సిడీ లేదు, సబ్సిడీ కూడా రాలేదు. నిన్ననే చాలా మందికి 43 రూపాయలు మాత్రమే పడ్డాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మహిళా దినోత్సవం సందర్భంగా 100 రూపాయలు ప్రకటించింది. వీళ్ళు 500 రూపాయలు ఇస్తామని చెప్పి భారీగా పెద్ద ప్రచారం చేసుకొని ఆర్భాటంతో ఆనందం చేసింది. మరి ఆ 100 రూపాయలు కలిపి 500 100 600 ఇస్తారా, లేకపోతే 500 100 కలుపుకొని 400 ఇస్తారా? అదేది క్లారిటీ లేకుండా మోసపూరితమైన మాట చెప్తా ఉన్నాడు. ఉద్దరే ప్రభుత్వ పరంగా ఉద్దర దొరికిన చేస్తుంది తప్ప రైతులకు మేలు జరిగే వాళ్ళు ఇచ్చిన హామీలను ఏది ఒక్కటి కూడా రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఏది కూడా ఈ రోజు ప్రకటించలేదు. అది ఏది రోజు కూడా ఈ రోజు కూడా చేయలేదు కనుక ప్రజలందరూ గమనించాలి. మార్పు కోరుకున్నారు, మేము కూడా మీ మార్పును మేము కూడా ప్రజల తీర్పును శిరస వహించాలి కనుక వహిస్తున్నాం. కానీ ఇప్పటికైనా రైతాంగం కానీ మహిళలు కానీ గమనించాలి, ఏ ఒక్కటి అమలైతలేదు, ఏ ఒక్కటి కూడా అమలు చేస్తలేదు. కానీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు ఆశ చూపించి, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులను ఆశ చూపించి వాళ్ళని లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు కనుక ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజలకు లబ్ధి పొందే విధంగా, ప్రజలకు లాభం చేసే విధంగా, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్న ఉద్దేశం లేదు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఇకపోతే గూడూరు మండలంలో రైతులకు పెట్టుబడి లేదు, కరెంటు కూడా అసలే లేదు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో కరెంటు ఉచితంగా ఇచ్చి, నీళ్లు ఉచితంగా ఇచ్చి, అన్ని ఉచితంగా ఇచ్చి రైతులను కళ్ళల్లో ఆనందం చూసింది. కానీ ఈ ప్రభుత్వం రైతుల కళ్ళల్లో నీళ్లు చూస్తా ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరేదైతే హామీలు ఇచ్చిందో హామీలను ఎన్నికల లోపే, నోటిఫికేషన్ లోపే వాటిని, ఎందుకంటే కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు దండుకునే ప్రయత్నం చేయొద్దని చెప్పి.